యేసయ్యా, నా యేసయ్యా. రెండు చేతులెత్తి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు రెండు చేతులెత్తి ప్రభువా మీకు స్తోత్రాలు చెప్పాలి. అందరూ చెప్పాలి. పరిశుద్ధాత్మ దేవుడు సంచరించే సమయం ఇది. This is the time God is dwelling here. పరిశుద్ధాత్ముడా నన్ను తాకు నాయన, నీ స్పర్శ చేత నన్ను బలపరచు నాయన, బలహీనపడిన నా శరీరాన్ని బలపరచు ప్రభువా. ఆకాశం నుంచి వచ్చిన హిమము మంచు భూమిని తడిపినప్పుడు ఎలాగైతే వ్యర్థముగా పోదు, ఆయన నోటి నుండి వచ్చే మాటలు నిన్ను ఆశీర్వదించి బలపరచునుగాక. అడుగుదామా? ప్రతి ఒక్కరు అడుగుదామా? అడుగుదామా? యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, ఆదరణ కర్తవు నాదునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఆ ఒంటరిని. అందరు అందరు కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ దయచేసి అందరూ యేసయ్యా, గ్లోరీ, నా యేసయ్యా, ఆత్మలో ఆనందిస్తూ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా కొట్టు స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, ఆదరణ కర్తవు నాదునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఆ ఒంటరిని కానన్నడు, నీ తోడు నాకుండగా ఆ ఒంటరిని. యేసయ్యా నేను ఒంటరిని కాననయ్యా, నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నులలో నిలిపెనే, నీ నిత్య కృపతోనే నన్ను స్థిరపరచు కడవరకు. చెప్దామా? నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టాలి. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఆదరణ కర్తవు, నాదునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు చెబుదామందరం, యేసయ్యా నేను ఒంటరిని కాను తండ్రి, నీవు నాకు తోడుగా ఉన్నావు యేసయ్యా, నీవు నాకు తోడుగా ఉన్నావు. గ్లోరీ. నీ తోడు నాకుండగా, అందరు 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 చప్పట్లు కొడుతూ, ఒంటరిని కానెన్నడు, నీ తోడు నాకుండగా యేసయ్యా ఒంటరిని కానెన్నడు. యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నేను ఒంటరిని కాను, ఒంటరిని కాను యేసయ్యా. నీ నిత్య కృపతోనే ఆదరణ కలిగెనే. మమ్మల్ని ఆదరించువాడు మీరు, బలపరచువాడు మీరు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములో మీరు ఆదరించబడతారని చెప్పావయ్యా. నీ ప్రేమ కొరకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, రెండు చేతులు ఎత్తి యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ప్రార్థన. ప్రభు మనందరితో ఈ పూట మాట్లాడినట్లుగా మన మధ్యలో సుజనా సిస్టరు దేవుని వాక్యం కోసం ప్రార్థిస్తారు.
సర్వోన్నతుడ, సర్వాధికారి అయిన తండ్రి, సర్వసృష్టికర్త అయిన యేసయ్య స్తోత్రాలయ్య. నీ బంగారు పాదములకి వెలలేని స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి, స్తోత్రాలయ్య.
ఇదిగో ప్రభా నా తండ్రి నాయన, అయా పోయిన వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడి రెక్కల చాటు భద్రపరిచి మాకు తోడుగా నేడుగా ఉండి నా ప్రభా ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో నిలిపిన విధానానికి నీకే వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం తండ్రి నాయన. ఇదిగో ప్రభా ఆదరణ కర్తవ నాయన, ఆదరించే దేవుడు మీరున్నారు నా ప్రభా నా తండ్రి నాయన. అయా నిన్ను నమ్మిన బిడ్డలు మీరు వ్యర్థం చేరు నా ప్రభా నా తండ్రి. గొప్ప దేవుడు యేసయ్యా, స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన ప్రతి ఒక్క బిడ్డను మీరు నడిపించే దేవుడు, నడిపిస్తున్న తండ్రివి నా ప్రభా. అయా నిన్ను స్తుతించడానికి, మహింపరచడానికి, గణపరచడానికి నాయన ఏగ్రం అయితే కాదు నా ప్రభా నా తండ్రి. నువ్వైతే గొప్ప దేవుడు నా ప్రభా, స్తోత్ర. సర్వం ఎరిగిన దేవుడు నా ప్రభా, స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి నీ బిడ్డలతో కూడి నాయన ఇదిగో నేను స్తుతిస్తున్నావు, మహింపరుస్తున్నావు నా ప్రభా. ఈ యొక్క అవకాశము నాకు ఇచ్చినందుకు నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి నాయన. ఇదిగో ప్రభా నాయన నీ దైవదాసుడు నా తండ్రి వాక్యం చెప్పుచుండగా నా ప్రభా వాక్య మర్మాలు మా హృదయంలో నెమరు వేసుకునే భాగ్యమును దయచేయమని అడుగుచున్నాం తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఏ పాటి వారము నాయన, ఎంతటి వారము నా తండ్రి నాయన, నువ్వైతే గొప్ప దేవుడు నాయన, అధిక సంపన్నవాడు తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇదిగో ప్రభా నా తండ్రి అయా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపం చేసుకొని నాయన వారి వారి కుటుంబాలు మీరు జ్ఞాపం చేసుకోమని అడుగుచు నాయన. ఆ కుటుంబాలు మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచు నాయన. ఏ అవసరంతో అక్కడితో వచ్చి ఉన్నారో నా ప్రభా మీరు చూస్తున్న దేవుడు నా ప్రభా నా తండ్రి. అయా అవన్నీ మీరు ఇచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు తండ్రి. ఎంత గొప్ప దేవుడు యేసయ్యా, స్తోత్రాలు చెల్లించుకుంటూ మహిమ ఘనత ప్రభావం కలిగిన దేవుడికి నేను ఏమిచ్చినా రుణపడి ఉంటాను ప్రభా. ఈ కొద్ది స్తుతి ఆరాధన నీకే సమర్పించుకున్నాను తండ్రి, ఆమేన్.
చాలా సంతోషం. ఈ రాత్రికాల పూట వాతావరణం చాలా ప్రతికూలంగా ఉంది. అయినా కూడా మీరు మీ పిల్లల్ని తీసుకొని ఇక్కడేమి వసతులు సరిగా లేకపోయినా కూడా ఆయన సన్నిధికి కోరుకొని చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ దేవుడు చేసిన వేళ ఉపకారాలు తలంచుకుంటూ ఎవరైనా సాక్ష్యం చెప్పే ఉన్నట్లయితే ఈ సమయాన్ని సాక్షి చెప్పే వాళ్ళకి ఇస్తున్నాను. దేవుడు చేసిన మేలు ఉపకారాలు తలంచుకుంటూ ఎవరైనా సాక్షి చెప్పే ఉన్నట్లయితే సాక్ష్యం చెప్పి ప్రభువుని మహింపరచాలని. అమ్మ చైర్లో కూర్చోమ్మా, చైర్ ఉంది. ఎవరైనా ఉన్నారమ్మా? పెద్దమ్మరా. స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్తాను చర్చిలో నాయన తండ్రి.
అది ఎందుకుందో తెలియదు మరి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆ పెయిన్ నుంచి, ఆ ప్రమాదం నుంచి తప్పించిన యేసయ్య. రెండు చేతులెత్తి ప్రభువుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్యం చెప్తావా? ఎస్, ఇది సండే స్కూల్ ఈరోజు చెప్తారు. ఆ సండే స్కూల్ ఎవరైనా వాక్యం చెప్పాలంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చెప్పండి. మీకు ఆల్రెడీ బహుమానాలు ఉన్నాయి. ఒకసారి చప్పట్లు కొడితే ఎంకరేజ్ చేద్దాం. దయచేసి పట్టు మీదే రండి, పట్టు ఉందిగా, పట్టు మీద రండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి.
పాత నిబంధన గ్రంథము 39, కొత్త నిబంధన గ్రంథము 27. పాత నిబంధన గ్రంథము ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండో గ్రంథము, ఎజ్రా, ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, యోనా, మీకా, నహూము, హబక్కూకు, హగ్గాయి, జెఫన్యా, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన గ్రంథము. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, రోమీయులకు, అపోస్తుల గ్రంథము, రోమీయులకు, మొదటి కొరింథీయులకు, రెండవ కొరింథీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, మొదటి థెస్సలొనీకయులకు, రెండవ థెస్సలొనీకయులకు, మొదటి తిమోతికి, రెండవ తిమోతికి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, మొదటి పేతురు, రెండవ పేతురు, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా, ప్రకటన గ్రంథం. Thank you.
రండి. అక్కడి నుంచి చెప్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి చెప్పచ్చు కదా. కూర్చొని చెప్పేవాళ్ళు, కూర్చొని చెప్పిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. కొత్త సంవత్సరం అబద్ధం చెప్పండి చెప్పండి. వన్నేనా? ఇతను ఒక్కడేనా? మిల్కీ వచ్చి చెప్పుద్ది, కూర్చొని చెప్తుంది నాకు, నేను చూసా. దా మిల్కీ వచ్చి చప్పట్లు కొడదాం కొద్దిగా.
ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతము, రెండో దినవృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన.
మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపోస్తులు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీలు, రెండో కొరింథీలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, రెండో తెస్సలోను, మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు, మొదటి పేతురు, రెండో పేతురు, మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథం.
ఇంకా ఎవరు చెప్తున్నారు? జాన్ వెస్లీ చెప్తున్నాడు, చప్పట్లు కొడదాం. ఇంకా ఎవరైనా చెప్తారా? ఇంకేమైనా కంఠస్థ వాక్యాలు ఏమైనా చెప్పగలరా?
దయచేసి అందరూ మరొకసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో రెండవ ఎలాంటి ఉపవాస ప్రార్థన అంటే అది రాజు మొదలుకొని మంత్రులు అందరూ, పశువులు, మేకలు అన్నీ కూడా వాటికి మేత వేయడం మానేశారు, నీళ్లు పెట్టడం కూడా మానేశారు. No water, no food. మనకు ఉపవాస ప్రార్థనలు కొంతమందికి ఉంటాయి. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళ రకరకాల విన్యాసాలు మనం చూస్తూ ఉంటాం. నిమ్మరసం తాగేవాళ్ళు, అరటిపండు తినేవాళ్ళు, పాలు తాగేవాళ్ళు, ఉదయాన్నే టిఫిన్ తిని మళ్ళీ మధ్యాహ్నం అన్నం తిని సాయంకాలం ఉపవాసం చెప్పేవాళ్ళు, చాలా రకాలు మనం చూస్తూ ఉంటాం. మీరు చూస్తారు చాలా రకాల ఉపవాసాలు. కానీ నినివే పట్టణ ప్రజల యొక్క ఉపవాసం మీరు నన్ను నడిపించు, నీకు ఇష్టం వచ్చినట్లుగా నన్ను నడిపించు ప్రభువా, నేను నీ మార్గాల్లో నేను నడవాలి అని మనం ప్రార్థన చేయాలి. ఓ నాలుగు మాటలు సూటిగా స్పష్టంగా మీకు అర్థమైనట్లుగా చెప్తాను. వాతావరణం కూడా బాగాలేదు కనుక, పిల్లలు కూడా ఉన్నారు కనుక. ఒకసారి ఆదికాండం 17వ అధ్యాయం,
ఆపేస్తుందా?
17వ అధ్యాయం మొదటి నుంచి రెండు వచనాలు మనం చదువుకుందాం.
ఆపేసి.
అబ్రహాంతో దేవుడు చెప్పాడు, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడిని. చదువుతారా మాటలు? 17వ అధ్యాయం 1వ వచనం.